తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పల్లె ప్రకృతి వనాలను ప్రతిష్టాత్మకంగా తీసుకొని కంచెలను ఏర్పాటు చేశారు. కానీ ఇప్పుడు ఆ కంచెలను మాయం చేస్తున్న దుండగులు, పట్టించుకొని అధికారులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండలంలోని సలుగుపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న పల్లె ప్రకృతి వనం చుట్టూ ఉన్న కంచెను గుర్తు తెలియని వ్యక్తులు తీసుకెళ్లారు. గ్రామ పంచాయతీ అధికారుల, ప్రజా ప్రతినిధుల నిర్లక్ష్యంతోనే కంచెను గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తుకెళ్లినట్లు ప్రజలు వాపోతున్నారు. కనీసం పల్లె ప్రకృతి వనం వైపు అధికారులు, ప్రజా ప్రతినిధులు కన్నెత్తి చూడకపోవడం సిగ్గుచేటు. వేలకు వేలు వెచ్చించి రాష్ట్ర ప్రభుత్వం పల్లె ప్రకృతి వనం మొక్కలు కాపాడేందుకు కంచెను ఏర్పాటు చేస్తే అధికారుల నిర్లక్ష్యంతో అది దొంగల పాలు అవుతుందని గ్రామస్తులు మండిపడ్డారు. ఇప్పటికైనా పల్లె ప్రకృతి వనంపై దృష్టి సారించి పల్లె ప్రకృతి వనం చుట్టూ ఉన్న కంచెను ఎత్తుకెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులను గుర్తించి వారిపై చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు. Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను.
అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.